హాయ్ అండి, ఈరోజు మనం స్పైసీ ఆనియన్ ఇడ్లీలు చేసుకుందామండి. ఇవి చాలా బాగుంటాయి, ప్రతి ఒక్కరూ ఇష్టపడతారు. ఈ స్పైసీ ఆనియన్ ఇడ్లీలు చాలా రుచిగాను స్పైసీగాను ఉంటాయండి. ఈ ఇడ్లీలోకి పచ్చడి కానీ సాంబార్ కానీ ఇవేవి అవసరం లేదండి. మనం ఎప్పుడూ రొటీన్గా వాటితోనే తింటాం కదా. ఎప్పుడైనా ఇడ్లీలు ఎక్కువగా మిగిలిపోతే ఇలా చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. సాంబారు చట్నీతో కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనము టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. అల్లం ముక్కలు కూడా చిన్న చిన్నగా కట్ చేసి, పచ్చిమిరపకాయ ముక్కలు, ఆనియన్స్ ముక్కలు కొంచెం పొడవుగా ఉంటే బెటర్ అండి. అంటే మాకు అది ఇష్టం, అలా కట్ చేసా. మీకు చిన్నగా అనిపిస్తే చిన్నగా కట్ చేసుకోండి. కరివేపాకు కూడా కడిగి పెట్టేసుకోండి. ఇవన్నీ రెడీగా పెట్టుకుంటే మనకు చేసుకోవడం సులువండి. కడాయిలోన ఒక మూడు గరిటెలు ఆయిల్ వేసుకొని మనము పచ్చెనగపప్పును, తర్వాత గుండు మినపప్పు, ఈ పప్పులు కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుందండి. తినేటప్పుడు మనకు పంటి కింద అలా తగులుతూ బాగా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండు మిరపకాయలు, పోపు దినుసులన్నీ వేయాలండి. కరివేపాకు కూడా వేసేసి మనం చిన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు కూడా వేసి పెట్టుకోవాలి. వాటిలో అన్నీ వేసేసుకొని వేయించుకోవాలండి కాసేపు. అవన్నీ వేగాక మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి కొంచెం పచ్చిమిర్చి ముక్కలండి, పచ్చిమి పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి వేయించి తర్వాత ఆనియన్స్ కూడా వేయాలండి. వీటిని అన్నిటిని బాగా వేయించుకోవాలండి. ఈ ఆనియన్స్లోకి కొంచెం పసుపు పొడి, తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వేస్తే ఈ ఆనియన్స్ కొంచెం త్వరగా వేగుతాయి. ఈ రెండింటిని వేసి కాసేపు వేయించుకోవాలి. ఒకసారి దీన్ని ట్రై చేయండి, చాలా ఈజీ వే. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే అండి, దీనికి స్పెషల్గా ఏం వేయక్కర్లేదు. చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఇవన్నీ కొంచెం మెత్తబడ్డానికి కాసేపు మూత పెట్టేయాలండి. ఒక రెండు నిమిషాలు పెడితే చాలు. కొంచెం వేగినట్టు అవుతుంది, మెత్తబడుతుంది ఆనియన్ కూడా. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి టమోటా ముక్కలు, వాటిని కూడా వేసి కొంచెం అలా లైట్గా కలిపేసి మరొక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటే ఆనియన్స్, టమోటాలు అన్నీ బాగా మెత్తబడతాయండి. వాటన్నిటిని బాగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లోకి ఏమీ అక్కర్లేదండి. కొంచెం కారపొడి, ధనియా పొడి, జీలకర్ర పొడి ఈ మూడు వేస్తే చాలు, బాగా టేస్టీగా ఉంటాయి. కారపొడి అయితే నేను ముక్కాలు స్పూన్ వరకు వేసానండి దీంట్లో. కొంచెం స్పైసీగా ఉండాలని చెప్పేసి కొంచెం లిటిల్ బిట్ ఎక్కువే వేసానండి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం మీరు చూసి వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు. తర్వాత ధనియా పొడి ఒక ముక్కాలు స్పూన్ వేసానండి. తర్వాత జీలకర్ర పొడి ఒక హాఫ్ స్పూన్ వేసాను. ఈ మూడు వేసి బాగా వేయించుకోవాలండి. మన దగ్గర ఉన్నటువంటి ఇడ్లీలన్నిటిని ఒక్కొక్క ఇడ్లీని ఎయిట్ ముక్కలు అంటే ఎనిమిది ముక్కలుగా చేసుకోవాలండి. ఆ సైజ్ సరిపోతుంది. మరీ పెద్దగా ఉంటే బాగోదు, మరీ చిన్నగా ఉంటే అసలు కనిపించవు. ఈ సైజ్ కరెక్ట్గా ఉంటుంది. వాటన్నిటిని ఇప్పుడు ఈ ఆనియన్స్లో వేసేసి కొంచెం ఎక్కువ ఇది లేకుండా కొంచెం నిదానంగా కలిపేసుకోవాలండి, లేకుంటే అవి కొంచెం పొడి పొడిగా అవుతాయి కదా. అలా దాంట్లో ఉన్నదంతా కూడా ఆ పొళ్ళన్నీ కూడా ఈ ఇడ్లీలకి బాగా తగులుతాయండి. బాగుంటుంది, రుచిగా కూడా ఉంటుంది. ఏమంటే ఎప్పుడు సాంబారు, చట్నీ, పచ్చడి ఏదో ఒకటి వేసుకు తింటుంటాం కదా, ఇది కొంచెం డిఫరెంట్గా అండి. చివరిగా కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే పర్వాలేదు. మీరు ఇంకొంచెం ఎక్కువే వేసుకోండి, నా దగ్గర కొంచెమే ఉందని కొంచెమే వేసాను. కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా రొటీన్కి భిన్నంగా అని చెప్పుకోవచ్చు దీన్ని. కానీ చాలా బాగుంటుంది. మనకి ఎట్లో అప్పుడప్పుడు మిగులుతూ ఉంటాయండి. లేదంటే idli పిండి చేసుకున్న ప్రతిసారి ఒకరోజు ఇది చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తే సరిపోతుందండి. తర్వాత ఏం లేదండి, తీసి ఇంకా కప్పుల్లో వేసి పిల్లలకి ఇచ్చేసేదే. పిల్లలు ఇష్టంగా తింటారండి. దీన్ని తవా idli అని కూడా అంటారండి కొన్ని చోట్ల. ఆనియన్స్తో చేస్తాం కాబట్టి స్పైసీగా ఆనియన్ idli ఇది చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మన ఇంట్లో ఎట్లా ఎక్కువగానే మిగిలిపోతూ ఉంటాయి అప్పుడప్పుడు పిల్లల నుంచి. ట్రై చేయండి, మర్చిపోద్దే.